హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my property finder. ఈరోజు చాలా రోజుల తర్వాత ఒక అద్భుతమైన తక్కువ ధరలో ఇన్వెస్ట్మెంట్, అది కూడా మిడిల్ క్లాస్ వాళ్ళకి మంచిగా యూజ్ అయ్యే ప్రాపర్టీ అండి. సో మీరు తక్కువ ధరలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే కనుక దయచేసి వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీకు యూజ్ అవుతుంది తప్పకుండా. సో ఇది వచ్చేసి మనకి గజం కేవలం seven hundred and ninety nine rupees మాత్రమే. అవునండి, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే గజం అనేది మనకు అందిస్తున్నారు. అది కూడా red sandal farm land plot మీకోసం తీసుకొచ్చాను. క్లియర్ టైటిల్ తోటి మనకు అందిస్తున్నారు నవ్య సాయి ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు. సో ఇది వచ్చేసి మనకి వీళ్ళు కేవలం ఎయిట్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్, ఎనిమిది లక్షల యాభై వేలకే ఇరవై రెండు సెంట్ల భూమితో పాటు వంద ఎర్రచందన మొక్కలు, అది కూడా ట్వెల్వ్ ఇయర్స్ వరకు పూర్తిగా మెయింటెనెన్స్ చేసి దీంట్లో మనకి ప్రాఫిట్స్ షేర్ చేస్తూ వీళ్ళు మనకి అందిస్తున్నారండి. క్లియర్ టైటిల్ తోటి పట్టాదార్ పాస్బుక్, అడంగల్, అలాగే ఈసీలో కూడా మనకి అందించడం జరుగుతుందండి. స్పాట్ రిజిస్ట్రేషన్తో పాటు మనకి డైరెక్ట్గా ఎండి గారి నేమ్ తోటే వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసి ఎటువంటి మధ్యవర్తి లేకుండా రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వటం జరుగుతుందండి. సో మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ అనేది క్లియర్గా అలాగే లీగల్గా ఉంటేనే మీరు ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. సో అది దీంట్లో మీకు ఇన్ నవ్యసాయి ప్రాజెక్ట్స్లో డోకా లేదండి. ఎందుకంటే వీళ్ళు పూర్తిగా కూడా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని మీకు రిజిస్ట్రేషన్ చేస్తారు. అంతేకాకుండా వీళ్ళు మనకి ట్వెల్వ్ ఇయర్స్ వరకు పూర్తిగా మెయింటైన్ చేసి ఏదైతే ప్రాపర్టీలో మనకి ప్లాట్లో హండ్రెడ్ ఎర్రచందనం మొక్కలు ఏవైతే ఇస్తున్నారో ట్వెల్వ్ ఇయర్స్ వరకు పూర్తిగా మెయింటైన్ చేసి మనకి twenty four by seven security, అదేవిధంగా సర్వైలెన్స్ సీసీటీవీస్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందండి. మనము ఏ దేశంలో ప్రపంచంలో ఎక్కడున్నా మన ప్లాట్లో ఏం జరుగుతుందో మనం లైవ్గా చూడొచ్చు. అదేవిధంగా పర్మనెంట్ క్వార్టర్స్ అనేవి సెక్యూరిటీకి అందుబాటు చేయడం జరిగిందండి. ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ అంటే ఫుల్లీ ఫెన్స్తో పాటు జియో ట్యాగింగ్ తోటి మనకి ఈ ప్లాట్స్ అయితే కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా లొకేషన్ హైలైట్స్ చూసుకుంటే మనము ఇది వచ్చేసి అమరావతికి అతి సమీపంలో మనకి తెలంగాణ బార్డర్కి కూడా just one eighty kilometres distance మాత్రమే, నల్గొండ నకిరేకల్ నుంచి వన్ ఎయిటీ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుందండి.
అదేవిధంగా.
సో ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలంటే కనుక తప్పకుండా మీరు తక్కువ ధరలో మంచి ప్రాఫిట్స్, హై రిటర్న్స్ రావాలనుకుంటే కనుక స్క్రీన్ పైన కనబడే నంబర్కి మీరు కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అదేవిధంగా ఈ రియల్ ఎస్టేట్, ఈ ఎర్రచందనం ఫామ్ ల్యాండ్ చరిత్రలోనే ఏ కంపెనీ కూడా ఇవ్వని ఒక అద్భుతమైన అవకాశం మనకి నవ్యసాయి ప్రాజెక్ట్స్ వారు ఇస్తున్నారండి. అదేమిటంటే మీకు బై బ్యాక్ ఆప్షన్, మీకు ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత బై బ్యాక్ ఆప్షన్ కూడా వీళ్ళు అందిస్తున్నారు. మీరు ఏదైతే ఇరవై రెండు సెంట్లు మీరు తీసుకుంటున్నారో ఈ ఇరవై రెండు సెంట్లకి గాను పదిహేను సంవత్సరాల తర్వాత బై బ్యాక్ ఆప్షన్ కూడా వీళ్ళు అందిస్తున్నారు. మీకు థర్టీ ల్యాక్స్ ఇరవై రెండు సెంట్లకి, అదేవిధంగా హాఫ్ ఎకర్కి వచ్చేసి సిక్స్టీ ల్యాక్స్, అదేవిధంగా మీరు వన్ ఎకర్ తీసుకున్నట్లయితే పదిహేను సంవత్సరాల తర్వాత బైబ్యాక్లో భాగంగా ఒక కోటి రూపాయలు మీకు ఇవ్వటం జరుగుతుందండి. అదేవిధంగా ల్యాండ్ అనేది అప్పటి వరకు కూడా మీ పేరు పైనే, పట్టాదార్ పాస్బుక్ పైన, అదేవిధంగా అన్ని లీగల్ డాక్యుమెంట్స్లో మీ పేరు పైనే ఉంటుంది. సో ఆలోచించండి, ఒక క్లియర్ టైటిల్, మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ అనేది హైలీ సెక్యూర్డ్ ఏరియాలో పెడితే మీకు కూడా మంచి రిటర్న్స్ వస్తాయి. సో మిస్ చేసుకోకండి. ఎర్రచందనం అనేది హైలీ వాల్యూ ఉన్న చెట్టు అండి. సో మంచి రేట్ అనేది కూడా మీకు వస్తుంది. ప్రాఫిట్స్ మీరు పెట్టే ఈ ఎయిట్ ల్యాక్స్ తోటి వన్ సిఆర్ ఒక్క కోటి రూపాయలు సంపాదించే సదవకాశం మిస్ చేసుకోకండి. So thank you so much for watching the video. మీరు కనుక విజిట్ చేయాలనుకుంటే, మీరు చిన్న అమౌంట్తో కోటీశ్వర్లు కావాలనుకుంటే కనుక స్క్రీన్ పైన కనబడే నెంబర్ కాల్ చేయండి. కిషోర్ గారికి పూర్తి వివరాలు వీళ్ళు మీకు తెలియచేయడం జరుగుతుంది. Thank you so much for watching the video. Please do subscribe to our channel. Thank you.